మంచి పని. రామయ్య, సోమయ్య అన్నదమ్ములు. కొన్నాళ్ళు కలిసే ఉన్నారు. ఆ తర్వాత గొడవలు వచ్చి విడిపోయారు. మాట్లాడుకోవటం కూడా మానేశారు. ఒకరోజు రామయ్య ఇంటి తలుపును ఎవరో తట్టారు. తీసి చూస్తే ఎదురుగా వడ్రంగి. అయ్యా, చాలా దూరం నుంచి వచ్చాను. ఏదైనా పనుంటే ఇప్పించండి అని వడ్రంగి అడిగాడు. రామయ్య కొంచెం ఆలోచించి, అటు చూడు, ఆ కాలువ కనిపిస్తోంది కదా, దాన్ని నా తమ్ముడు తవ్వించాడు. నేను అటువైపు రావడం సోమయ్యకి ఇష్టం లేదు. వాడికే అంత పౌరుషం ఉంటే నాకెంతుండాలి? కాబట్టి నువ్వేం చేస్తావో తెలియదు. వాడి మొహం నేను చూడకూడదు. తెల్లారేసరికి నా ఇంటి చుట్టూ ఎత్తైన కంచె నిర్మించు అన్నాడు రామయ్య. అలాగే అన్నట్లు తలూపాడు వడ్రంగి. కంచె నిర్మాణానికి కావలసిన కలవ కలపంతా వెంటనే తెప్పించాడు రామయ్య. నాకు ఓ దీపం ఇప్పించి మీరు నిశ్చింతగా నిద్రపోండి. తెల్లారేసరికి నా పని పూర్తి చేస్తాను అన్నాడు వడ్రంగి. తెల్లారింది. ఇక తమ్ముడి మొహం చూడనక్కర్లేదని ఆనందంగా నిద్రలేచాడు రామయ్య. కళ్ళు తెరిచి చూస్తే ఇంటి చుట్టూ కంచె లేదు. దానికి బదులు కాలువపై ఓ వంతెన నిర్మించాడు వడ్రంగి. వంతెన చూడగానే అన్నతమ్ముల ఆలోచనలు మారాయి. అన్నయ్యకి నాపై కోపం తగ్గిందేమో, ఇటువైపు రావడానికి వంతెన నిర్మించాడు అనుకున్నాడు సోమయ్య. తమ్ముడికి నన్ను చూడాలని ఉన్నట్లుంది అనుకున్నాడు రామయ్య. ఇద్దరూ కలుసుకున్నారు. అప్పుడు వడ్రంగి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. నన్ను క్షమించండి. మీరు చెప్పినట్లు ఇంటి చుట్టూ కంచె నిర్మిస్తే మీ మధ్య విభేదాలు ఇంకా పెరుగుతాయి. నేను అలా చేస్తే శాశ్వతంగా మీరు విడిపోయేవారు. ఆ పాపం నాకొద్దు. అందుకే వంతెన నిర్మించాను అన్నాడు. ఇందులో కా ఇందులో క్షమించాల్సింది ఏమీ లేదు. మనం చేసే పనులు ఎదుటివారిని బాధ పెట్టేవిగా ఉండకూడదని మాకు తెలియజేశావు. అందుకే మేమే నీకు కృతజ్ఞతలు చెప్పాలి అని వడ్రంగికి బహుమానాలిచ్చి పంపించారు రామయ్య, సోమయ్య.